ఫ్రెండ్స్, అందరికీ Happy Sunday. Sunday lunch ఏం ప్రిపేర్ చేశానో చూపిస్తాను, వచ్చేయండి. వేడి వేడి rice and chicken gravy curry, yummy yummy. మీరు చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకున్నారా, మటన్ కర్రీ ప్రిపేర్ చేసుకున్నారా? నాకు కామెంట్ చేయండి. పీసులు చూడండి ఎలా ఉన్నాయో. వావ్, వాటర్ నోట్లోంచి వాటర్ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. త్వరగా తినేయాలి. ఇక్కడైతే గోంగూర కట్ చేసి అయితే పెట్టాను, అది కూడా ప్రిపేర్ చేయాలి. కానీ ఇప్పుడు ఆకలి వేసేస్తుంది. గోంగూర అయితే నైట్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే కర్రీ వేసుకొని అయితే తినేస్తాను. పక్కన చూడండి మా అమ్మ ఏం చేస్తుందో. ఛీ, అది చూడండి, జడ కూడా వేపించుకోలేదు. సండే కదా, ఇంట్లో ఉంటే ఇంతే. స్కూల్కి అయితే మంచిగా రెడీ అయిద్ది నా చిట్టి తల్లి. హాయ్ బోలో కొత్త సే హాయ్. చూడండి, జడ వేయాలి ఇప్పుడు. కొంచెం రైస్ ఉడికింది కదా, అన్నం తినిపించేసి రెడీ చేసేస్తాను జడ వేసేసి. Okay, bye bye.